హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. Road side బండి మీద దొరికే టేస్టీ క్రిస్పీ దోస కోసం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే దోశలు వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. దోశలు క్రిస్పీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 3 గ్లాసులు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. 3 గ్లాసులు రేషన్ బియ్యానికి హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ పోసి 4-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకొని 6-7 గంటలు నాననివ్వాలండి. చూడండి, నేనైతే 6 గంటలు నానచ్చానండి. ఆ తర్వాత బియ్యం ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు అటుకులు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలండి. 10 నిమిషాల తర్వాత అటుకుల్ని ఈ బియ్యంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా ఇలా పట్టుకొని బౌల్లో వేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలా పట్టుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకున్నాక పిండిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 7 గంటల పాటు పులవనివ్వాలండి. నేనైతే నైట్ పట్టుకున్నాను. ఉదయానికల్లా పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక ఒక బౌల్ తీసుకొని మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 రోజులు ఉపయోగపడుతుంది. ఇలా పిండిని వేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ రవ్వ అనేది మొత్తం కరిగిపోతుంది. ఇందులో కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఆ తర్వాత కొద్ది వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే ఇలా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని, పెనం హీట్ అయ్యాక కొద్ది వాటర్ చల్లుకొని ఈ పిండిని అయితే దోశలాగా వేసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా వేయండి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. చూడండి, అచ్చం బండి మీద, రోడ్డు సైడ్ బండి మీద దొరికే దోశలాగానే వచ్చాయండి. మిగిలిన పిండిని కూడా అన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.